Hi viewers, welcome to movie memes. So మనకి matka CINEMA అయితే రిలీజ్ అయితే అయింది. సో కంగువా రిలీజ్ అవుతుంది, matka కూడా రిలీజ్ అవుతుంది. దేనికి వెళ్ళాలని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఆల్రెడీ కంగువా movie కి సంబంధించిన review అయితే మన ఛానల్ అయితే ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. సో తమిళ సినిమానా telugu సినిమానా, సో రెండు చూద్దామని చెప్పేసి అది చూశాను, ఇది కూడా చూశాను అనమాట. సో matka ఎలా ఉంది ఏంటి అన్న దాని గురించి చెప్పుకునే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనకి varun Tej వచ్చేసి మంచి యాక్టర్ అనమాట. సో బాగా యాక్ట్ చేస్తాడు, పర్ఫార్మెన్స్ బాగా అయితే ఉంటుంది అతనిది, కట్అవుట్ కూడా బాగా అయితే ఉంటుంది. కాకపోతే matkaలో ఆయన పర్ఫార్మెన్స్ని ఆయన కట్అవుట్ని ఏ విధంగా కూడా అయితే వాడుకోలేకపోయారు అనమాట. సో CINEMA స్టోరీ ఏంది ఇవన్నీ అయితే మనం మాట్లాడవలసిన అవసరం అయితే లేదు. సో మనకి క్యారెక్టర్స్ చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి కానీ సో ఒక క్యారెక్టర్ ఒక క్యారెక్టర్కి ఎటువంటి సంబంధం ఉండదు. అసలు ఎందుకున్నారు, ఏం చేస్తున్నాడు, హీరో ఏం చేస్తున్నాడు అనేది కూడా ఏమైతే అర్థమైతే అవ్వదన్నమాట. సో మనం movie లో ఏదైనా చూస్తామంటే ఓల్డ్ వైజాగ్ చూస్తాం, matka గురించి చూస్తాం, మాఫియా గురించి చూస్తాం, అంతే తప్పించి మనం దాంట్లో ఇంకేమైతే చూసేదైతే ఏముండదు. సో మనకు లక్కీ భాస్కర్ కూడా అలాగే వచ్చింది, కొంచెం మాఫియాగా అలా వెళ్ళే విధంగానే వచ్చింది. కాకపోతే దాంట్లో హీరో కావచ్చు, ఫ్యామిలీ కనెక్షన్స్ కావచ్చు, అన్నీ బాగా నీట్గా అయితే చూపించాడు. సో మనం స్టోరీకి కనెక్ట్ అవుతాం. ఇక్కడ స్టోరీకి కనెక్ట్ అయ్యేది ఏముండదు అనమాట. సో మనం movie చూస్తున్నామంటే చూస్తున్నాం, మనకే బేజారు అనిపించేస్తుంది, బోర్ అయితే అనిపించేస్తుంది అనమాట. సో CINEMA ఫస్ట్ హాఫ్ యావరేజ్గా అయితే ఉంది, సెకండ్ హాఫ్ దానికంటే తక్కువగా అయితే ఉంది. యాభై టికెట్లు కూడా బుక్ అవ్వలేదు, వంద టికెట్లు కూడా బుక్ అవ్వలేదు అంటుంటే మరి ఇలా ఉంటే ఎలా బుక్ అవుతుంది? ఇంకా తమిళ CINEMA అది దానికైనా వెళ్తారేమో, ఇది ఇలా ఉంటే ఇంకా దీన్ని ఎవరైతే చూస్తారు. సో మనకి వరుణ్ తేజ్లో యాభై సంవత్సరాల క్యారెక్టర్ కూడా ఒకటైతే ఉంటుందన్నమాట. సో అది కూడా అంత బెటర్గా అయితే లేదు. సో క్యారెక్టరైజేషన్ కూడా పెద్దగా బెటర్గా అయితే లేదన్నమాట. విలన్స్ హీరోకి ధీటుగా ఏముండరు, హీరో అంటే విలన్స్ని కొట్టడానికే ఉన్నట్టయితే ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా మనకి విజువల్స్ బాగున్నాయి, సెట్లు బాగున్నాయి, కాస్ట్యూమ్స్ అయితే బాగున్నాయి, కానీ పర్ఫార్మెన్స్ వరకు varun Tej పర్వాలేదు. సో మిగతా మీనాక్షి చౌదరి గురించి స్టోరీ కూడా అయితే ఉంటుంది, CINEMA అయితే ఉంటుంది. సో మనకి ఇంకా డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడైతే నాకైతే ఏం అర్థం అవ్వలేదు. ఆ బీజిఎం కూడా అంతగా అయితే ఏం లేదు, ఒక రెండు సాంగ్స్ అయితే మంచిగా అయితే ఉంటాయి. సో ఓవరాల్గా ఇంకా దేని గురించి మనం స్పాయిలర్లు దేని గురించి ఏం చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట CINEMA గురించి. సో అంత ఇదిగా అయితే ఉంది, ఒక ఫ్రస్ట్రేషన్తో ఇరిటేషన్తో బయటికి అయితే వస్తారు మీరు వచ్చేసి. సో మనకి varun Tej మంచి movie అలాగ మనం అయితే ఫీల్ అయితే అవ్వము అన్నమాట. అసలు matka తీసుకున్నప్పుడు, ఓల్డ్ వైజాగ్ తీసుకున్నప్పుడు ఈ రెండింటిని కలిపి హీరో క్యారెక్టరైజేషన్ని అప్పుడు జరిగిన దాన్ని మొత్తాన్ని కానీ బిల్డప్ చేసి మంచి స్టోరీని తీసుకొని CINEMA ఓ రేంజ్లో తీయచ్చు. కాన్సెప్ట్ బాగుంది కానీ స్టోరీ బాగాలేదు, CINEMA వరస్ట్గా అయితే ఉంది. movie review చెప్పుకునేటప్పుడు ఒక మాట ఖచ్చితంగా అయితే చెప్పుకోవాలి. సో అల్లు అర్జున్కి సంబంధించి కొన్ని మాటలు అయితే varun Tej చెప్పారు. సో మనం ఎక్కడి నుంచి వచ్చాం ఏంటి అనేది మనం మర్చిపోకూడదు అన్నట్టు ఆయన వ్యాఖ్యానించారు అని చెప్పేసి మనకు రూమర్స్ అయితే జరుగుతున్నాయి. ఆయన అయితే మాట్లాడాడు కదా, మరి అల్లు అర్జున్కి సంబంధించి మాట్లాడాడు కాదు. సో మనం మూలాలు మనం ఎప్పుడు మర్చిపోకూడదు.
కాకపోతే మన మూలాలు ఎన్నున్నా కూడా, మనకు సపోర్ట్ చేసేవి ఎన్నున్నా కూడా, మనకి బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా మనకంటూ ఒక టాలెంట్ ఉండాలి. స్టోరీ సెలెక్షన్ కానీ అన్నీ కానీ మన చేతుల్లో ఉండాలి. సో మనం మంచిగా బిల్డ్ అవ్వాలంటే మనలో సత్తా అయితే ఉండాలన్నమాట. అది కాదు మా బాబాయ్ ఉన్నాడు, అలాగే మా నాయన ఉన్నాడు, పెద్ద నాయన ఉన్నాడు అని చెప్పేసి పోతే మటుకు సినిమాలు పెద్దగా ఆడవు. సో ఇదైతే అంత మంచిగా అయితే CINEMA అయితే లేదు. ఒకవేళ మీరు కానీ CINEMA చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.